సిటీ న్యూస్ కి స్వాగతం.
నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజార్టీతో గెలిచినందుకు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో వరంగల్ చౌరస్తాలో కొండా దంపతుల నాయకత్వంలో గోపాల్ నవీన్ రాజ్ గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్వీట్ల పంపిణీ, బాంబులు టపాసులు పేల్చి సంబరాన్ని అంబరాన్ని అంటే సంబరాలు. ఇలా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతుల నాయకత్వంలో వాడవాడలా కూడా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కొండా దంపతుల అభిమానులు గోపాల్ నవీన్ రాజ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇవాళ తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, TPCC అధ్యక్షులు మహేష్ కుమార్ గారి నాయకత్వంలో, మీనాక్షి నటరాజన్ గారి నాయకత్వంలో, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ వారి నాయకత్వంలో, కొండా దంపతుల నాయకత్వం తూర్పు నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ అభ్యర్థి పి నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలవడానికి ఇవాళ సంబరాలు పెద్ద ఎత్తున స్వీట్ల పంపిణీ, బాంబులు పెద్ద ఎత్తున టపాసులు కాల్చి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఈ యొక్క గుణపాఠం బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, ఇవాళ కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వానికి, రాష్ట్రంలో కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి వారికి గుణపాఠం. ఎందుకంటే భారీ మెజార్టీతో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు గెలిపించారు. ఇవాళ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జూబ్లీహిల్స్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఇవాళ రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, గ్రేటర్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ, వరంగల్ గ్రేటర్ ఎన్నికలు కానీ ఈ యొక్క నిదర్శనమని సందర్భంగా తెలియజేసుకుంటూ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచినందుకు వాడవాడలో నాయకులు, కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తాం.
అయితే
సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారము మా మంత్రివర్యులు కొండా సురేఖ దంపతుల ఆదేశానుసారం వరంగల్ నుండి దాదాపు 80 నుండి 100 మంది ఒక వారం రోజుల పాటు షేక్పేట ఇన్ఛార్జిగా ఇచ్చినందుకు అక్కడ మేము 100 మంది కూడా ప్రతి ఒక్కరూ ఇంటింటికి గడప గడప తిరిగి ప్రచారం చేస్తూ వారి యొక్క ఆదేశానుసారము ఆడ మెజార్టీ తెచ్చే విధానంగా అందరూ పనిచేయడం జరిగింది. ఈ యొక్క గెలుపు అనేది ప్రత్యర్థులకు ఒక చెంపపెట్టులాగా ఏదైతే ఉందో అది బీఆర్ఎస్ పార్టీకే కానీ బీజేపీ పార్టీకే కానీ ఇది ఒక చెంపపెట్టులాగా పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా కార్పొరేషన్, మేయర్, మన గ్రేటర్ వరంగల్ ఎలక్షన్లలో కూడా ముందు కాంగ్రెస్ ముందుండి ప్రజల మన్ననలు పొంది ఈ యొక్క 6 గ్యారంటీల పథకాలను అమలు చేయడంలో ముందుండడం వలన ప్రతి ఒక్క ప్రజలు విశ్వసనీయంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా నేను పేరు పేరున మీ అందరి కాంగ్రెస్ ఓటర్లకు, కాంగ్రెస్ నాయకులకు, కార్పొరేటర్లకు, ఎమ్మెల్యేలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్!